హాయ్ అండి, welcome to our channel. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళినామండి. అయితే మన ఛానల్లో అయితే ఆల్రెడీ నేను మా ఇంటి దేవుడి వీడియో అప్లోడ్ చేసినాను జాతర టైంలో. సో అట్లా అంటే ఇప్పుడు కూడా మేము వెళ్ళిన జాతర టైమే, కానీ సండేసే ఉంటారు, జాతర అనేది సండేనే ఉంటుంది. అండ్ మేము సాటర్డే వెళ్ళినాము. అందులో నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను కదా, అంటే చెప్పినాను కదా మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా వచ్చేది ఉందని చెప్పి. సో మేము ఇంకా మార్నింగ్ స్టార్ట్ అయిపోయినామండి కార్లో, 2 కార్స్లో వెళ్ళినాము, వదిన వాళ్ళు, మేము, అత్తయ్య వాళ్ళు. సో వెళ్ళినాం అనమాట. ఎందుకు వెళ్ళినాము అంటే వదిన వాళ్ళకి ఓడి బియ్యము ఇంకా అత్తయ్య వాళ్ళు కథ చెప్పించుకుంటా అనుండే, సో అందుకని వెళ్ళినాము. అయితే వెళ్తున్నప్పుడు ఒక విలేజ్ వస్తుందండి, అక్కడ ఇట్లా అమ్మవారిని అయితే కూర్చోబెట్టినారు. నార్మల్గా ఈ రోజులలో నేను ఎక్కడ చూడలేదు, సో అక్కడైతే నాకు మంచిగా అనిపించింది, అమ్మవారిని అయితే కూర్చోబెట్టినారు అట్లా. సో మేమైతే స్టార్ట్ అయిపోయినాం. మరీ ఎర్లీ మార్నింగ్ అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు, మేము స్టార్ట్ అయ్యేసరికి అరౌండ్ 9, 9:30 అవుతున్నట్టుంది. సో జర్నీ మాకు దగ్గరే కాబట్టి వెళ్ళినాము. ఇది గుర్తుందా, మనోహరాబాద్ రైల్వే స్టేషన్ అది. సో ఇంకా రీచ్ అయిపోయినాం టెంపుల్కి. ఫస్ట్ మేము మెయిన్ టెంపుల్కే వెళ్తామన్నమాట. సో ఇంకా వెళ్దామని రెడీ అయినాము. అయితే అత్తయ్యకి కాళ్ళ నొప్పులు కాబట్టి తను పైకి రాదు, వేరే టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడ వెళ్తారనమాట. సో మేము పైకి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్తున్నాము. చూడండి అసలు క్రౌడే లేదు కదా. మన ఛానల్లో వీడియో లాస్ట్ టైం అప్లోడ్ చేసిన చూడండి, అందులో ఫుల్ క్రౌడ్ ఉంటారు. అంటే ఈ జాతర చెప్పినాను కదా నేను, ఎప్పటి నుంచి అంటే సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు ఉంటుంది. సో ఆ టైంలో సండేసే ఉంటుంది, అప్పుడే మన క్రౌడ్ కనిపిస్తారనమాట. అయితే మేము సాటర్డే వెళ్ళినాము. సో ఎవ్వరు అసలు క్రౌడే లేదండి, ఒకరు ఇద్దరు అట్లా కనిపిస్తున్నారు. సో అట్లా ఇంకెళ్ళగానే టెంపుల్ దగ్గర అయితే మేము దర్శనం చేసుకున్నాం. టెంపుల్ లాకుండే పంతులు వాళ్ళంతా వేరే కింద కూడా ఇంకో టెంపుల్ ఉంది కదా, సో అక్కడ ఉండే. ఇంకా మేము డోర్ బయట నుంచే దర్శనం చేసేసుకొని ఇంకా దండం పెట్టేసుకున్నాం అండి. చూడండి ఒకసారి, మాకైతే చాలా సెంటిమెంట్ అనమాట. మంచిగా ఏ కోరిక అంటే ఆ కోరిక నెరవేరుస్తారు దేవుడైతే నిజంగా. సో అట్లా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మామయ్య తెలుసు కదా మీకు, సో అట్లా మామయ్యకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎప్పుడు వెళ్ళినా కూడా ఫుల్ ఖుషి అయిపోతారు మామయ్య. సో అట్లా అండి. ఇక్కడ నుంచి సీనరీ కూడా చాలా బాగుంటుంది టెంపుల్ పై నుంచి. అయితే ఇక్కడ దండం ఎందుకు పెట్టుకుంటున్నారంటే మెయిన్ దేవుడు స్వయంభు కాబట్టి నరసింహస్వామి అక్కడ సైడే వెలిసిన ఉండే బండ కింద చెప్పినాను కదా. సో అట్లా అటు రౌండ్గా ఏం లేదండి, అటు రూట్ ఏం లేదు, జస్ట్ కొంచెం అట్లా అంటే ఎండ్ ఉంది. సో అక్కడనే కూడా దండం పెట్టుకుంటారనమాట. సో ఇట్లా దర్శనం చేసుకున్నామండి. చూడండి ఇక్కడ అండి బండ ఇది, ఇక్కడ సైడ్కి లోపల బండ పైకి వెలిసినారనమాట. సో అట్లా ఇంక అందరూ ముట్టుకోవడం అట్లా జరుగుతుందని చెప్పేసి కొంచెం ఇట్లా కన్స్ట్రక్ట్ చేసినారు, ఒక రూమ్ లాగా చేసి విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు. ఇంకా అందరం ఒకరి తర్వాత ఒకరం అయితే మంచిగా దేవుడికి దండం పెట్టేసుకున్నాం అండి.
ఇంకా
సో దండం పెట్టుకున్న తర్వాత మా వదిన అయితే సహస్రనామాలు కానివ్వండి మంత్రాలు చాలా బాగా చదువుతారనమాట. చూడండి మీరు కూడా వినండి ఒకసారి.
దేవ త్రికాల జ్ఞాన మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతతం లక్ష్మ శ్రోచిమిచ్చం తత్వత ఈశ్వర వాచ దేవి సాధు మహాభాగ్య మహాభాగ్య ప్రదాయకం సర్వేశ్వర
కోడలు, అల్లుడు, కూడా మంచి మాట్లాడిన ఏమనుకో.
అందరి పేర్లు చెప్పారు.
పాపహరణం సర్వదారిద్ర్య శమన
తెలుసు. నువ్వు నేను
రాజ్యవశీకరణం
నా పేరు వెంకటరాములు.
వదిన మంత్రాలు చదువుతారని నేను మైక్ పెట్టినాను. అయితే మా మామయ్య వాయిస్ అయితే ఎవరి వాయిస్ అయినా డామినేట్ చేస్తుంది కదండి. సో అక్కడ కూడా అదే జరిగింది. మామయ్య అందరినీ పరిచయం చేసుకోవడం, అందరితో కలిసిపోయి మాట్లాడడం జరుగుతుంది. చూడండి మా దేవుడిని అయితే, అంటే మన దేవుడు. సో అట్లా దర్శనం చేసుకొని ఇంకా కిందికి వెళ్తున్నాము. క్లింకార పాపతోని అదే డబ్బులు ఏవో ఇప్పిస్తున్నారు అన్నయ్య వాళ్ళు. సో అట్లా ఇంకా దర్శనం చేసుకొని ఇంకా కింది టెంపుల్ కూడా వెళ్ళాలి కదా, సో అని చెప్పి ఇంకా వెళ్తున్నాం అన్నమాట మేము. ఇంకా ఇక్కడ టెంపుల్స్ అంటే మన ఆహానికి చాలా ఇష్టం అండి. ముందు ముందు వీడియోలో చూడండి వాడు ఎంత ఎగ్జైటెడ్ ఉంటాడో అర్థమవుతుంది మీకు. సో కింది టెంపుల్కి అయితే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే చాలా కోతులు ఉన్నాయండి, చాలా అంటే చాలా టూ మచ్. చూడండి మీకు అర్థమవుతుంది. సో ఇంకా మెయిన్ టెంపుల్కి అయితే ఇంకా లోపల వెళ్ళేసి చెప్పినాను కదండి సత్యనారాయణ కథ ఇంకా ఒడిబియ్యం అని చెప్పి. సో లోపలికి వెళ్ళి ఇంకా అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం. మేము లోపలికి వెళ్ళేలోపే ఆహాన్ని ఒక రౌండ్ మొత్తం చుట్టేసి వచ్చినాడు వాడు. సో అట్లా అండి. ఇంకా కథ పీటని అయితే మంచిగా వాష్ చేస్తున్నారు వదిన అండ్ శ్రీలత ఆంటీ కూడా వచ్చినుండే. సో అట్లా వాష్ చేసుకున్న తర్వాత మంచిగా ఆ రోజు ఫ్రీ టైం అండి. సండే అయితే మనకి ఇంత ఫ్రీగా ఉండదన్నమాట. అండ్ ఇది వచ్చేసి సత్యనారాయణ కథ స్వామి మండపం అన్నమాట. కథ చెప్పించుకునే మండపం, ఇక్కడనే కథ చెప్పించుకుంటారు. సో అట్లా కథ పీటని ఇంకా మంచిగా డెకరేట్ చేయడానికి అంత అరేంజ్ చేసుకుంటున్నాం మేము. సో ఇంకా కూర్చున్నాం అనమాట మంచిగా డెకరేషన్ అది చేయడానికని. సో శ్రీలత ఆంటీ ఉండడం వల్ల అయితే చాలా హెల్ప్ అయింది మాకు, చాలా చాలా హెల్ప్ చేసిందండి. ఎందుకంటే నాకైతే క్లింకర పాపతో అవ్వలేదు అసలు, ఒకటే ఏడుపు, ఒక దిక్కు ఆహాను కూడా తనని ఆడుకొని ఇవ్వట్లేదు. ఇంకా నేను కొంచెం అయితే హెల్ప్ చేసేసినాను. చేసి సింపుల్గానే అంటే కత్తపీటకి మొత్తం వాష్ చేసి పసుపు కుంకుమ అవన్నీ పెట్టాలి కదా. సో మంచిగా పెడదాము అనుకునే టైంలోనే ఇంకా క్లింకార అయితే మొత్తం వచ్చేసి అన్నీ రాసేయడం, పడేయడం, పీకేయడం అన్నీ చేస్తుందండి. ఏదో కొంచెం నేనైతే ఎక్కువగా ఏమైతే హెల్ప్ చేయలేదు, కొంచెం మటుకే హెల్ప్ చేసేసి ఇంకా తన్నే ఎత్తుకోవడానికే సరిపోయింది నాకైతే. అండ్ ఆంటీ ఉండడం అయితే మాకు చాలా ప్లస్ అయింది. అండ్ ఇక్కడైతే ఆహాన్ అయితే బీభత్సంగా ఎంజాయ్ చేసిండు. మేము ఇక్కడ మా పనిలో మేము ఉంటే గుళ్ళోకి వెళ్ళి బొట్లు పెట్టేసుకొని అంత హడావిడి చేసిండు. ఇంకా సాయి ఉండడం కూడా ప్లస్ అయింది. అందరం ఇంకా ఒక్కొక్క పని అది షేర్ చేసుకుంటున్నాం అనమాట. మా అమ్మ అయితే అన్ని దగ్గరుండి చేస్తున్నారు మాతో పనులన్నీ. చూడండి అదిగోండి, కొంచెం తినని ఇట్లా వదిలేస్తే వాళ్ళు ఏం సదరడమే ఉంటుంది, నాన్ స్టాప్గా సదురుతూనే ఉంటుంది ఏదో ఒకటి. బాగా సతాయించింది ఆ రోజు. నార్మల్గా అయితే నేను ఏ వీడియోలో అయినా అసలు సతాయించదని చెప్తా కదా, ఆ రోజైతే చాలా మంచిగా సతాయించింది. ఎందుకంటే అంటే వేడి కదండి, బాగా ఇట్లా వేడి వచ్చేసి అట్లా ఏడ్చిందనమాట. అయితే కథకి ఇంకా టైం ఉందని చెప్పి ఫస్ట్ వదిన వాళ్ళకి బియ్యం పోద్దామని చెప్పి బొట్టు పెట్టి బట్టలు పెట్టేసి ఉండే అత్తయ్య మామయ్య. సో పెట్టొచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి బియ్యం పోసి ఇంకా కథ చేయించుకోవచ్చు అనుకున్నాము. ఇంకా అనుకున్నట్టే డ్రెస్ చేంజ్ చేసుకోగానే ఇంకా బియ్యం పోసేసినాం అనమాట.
అంటే సత్యనారాయణ కథ లేట్ అవ్వడానికి ఏంటంటే ఇంకొక వాళ్ళు వేరే వాళ్ళు కూడా కథ చెప్పించుకుంటున్నారు, వాళ్ళకి కొంచెం టైం పట్టింది అంత ప్రిపరేషన్ చేసుకోవడానికి. సో అంతలోపు ఎందుకు టైం వేస్ట్ అవ్వడం ఎందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ బియ్యం పోసేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా 5 మెంబర్స్ పోయాలి కదా. సో అట్లని అక్కడ గుళ్ళో ఇంకా మేము పోసినాము, ఇంకొకరు తక్కువ ఉంటే ఒక ఆంటీని కూడా తీసుకొచ్చి పోయించినాం అనమాట. ఇంకా పోయించగానే హారతులు కూడా, మంగళహారతులు మాకు రావండి, పాపం వదిననే పాడుకుంది.
ఎర్ర చీరే కట్టి ఎర్ర రవికై దుడిగి ఎర్రటాకుల కట్ట చేతబట్టి కనకనక ముత్యాలు కనక పాపడబొట్టు అమ్మనే మా ఇంటి అమ్మ వరపు జయ జయ మంగళం నిత్య శుభ.
సో అట్లా మంగళహారతి కూడా పాపం వదిననే పాడేసుకున్నారు. ఇంకా హారతులు కూడా అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత ఇంకా ఏమంటారు బొట్టు పెట్టేసి ఇంకా బియ్యాన్ని ఒడి దించడం అంటారు కదా, సో అది కూడా అయిపోయిందనమాట. ఇంకా కథ మీద అయితే కూర్చున్నారు ఇంకా అత్తయ్య వాళ్ళు. సో పంతులు గారు వచ్చేసి స్టార్ట్ చేస్తున్నారండి కథ, వినండి మీరు కూడా.
స్వాహ. మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః.
అంటే పోసుకొని మూసుకొని నీళ్ళు తీసుకొని తాగు. శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అలోక్షయాయ నమః,
ఇంకొక సైడ్ అయితే కథ స్టార్ట్ అయిపోతుందండి. అండ్ ఇంకో సైడ్ చూడండి ఒకసారి మీరు, ఏంటంటే అక్కడ కోతులు అయితే బీభత్సంగా ఉన్నాయండి. అసలు మా ఆహాను ఈయనైతే కోతులు నిలగొట్టడానికే సరిపోయినారు. చూడండి ఒకసారి మీది మీదకి వచ్చేస్తున్నాయి. అంటే అక్కడ అంతా ఫుడ్ అది కొబ్బరికాయలు అవి ఉంటాయి కదా, సో ఈయన ఎట్లా చేస్తే ఆహాన్ అట్లా చేస్తున్నాడు అనమాట. వాడు భయపడతాడండి, ఏవో అవి దూరం ఉన్నాయని అట్లా చేస్తున్నాడు. సో కథ అయితే చాలా బాగా చెప్తున్నారండి పంతులు గారు. నాకు అది మ్యూట్ చేయాలని లేకుండే, సో అందుకని అక్కడక్కడ నేను పంతులు గారు చెప్తున్న కథ అయితే పెట్టినా. చూసినారా మన ఆహాన్ని ఎట్లా భయపడ్డాడో, అది కొంచెం రాగానే కథ వదిలేసినాడు.
భగవానికి ప్రథమోధ్యాయ ప్రారంభ.
సో వినండి పంతులు గారి కథ.
ఏకదా నైమిషారణ్యే వృషే శౌనకాలయ ప్రపంచం దూతం సర్వే దూతం పౌరాణికంగలు. పూర్వకాలంలో 14,000 మంది శౌనకాది మహామునులు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారట.
అందరూ కార్లో అనుకోని.
మరి ఈ యొక్క వ్రతం ఎక్కడ ప్రారంభమైంది అట అంటే ఉత్తరప్రదేశ్లో నైమిషారణ్యం నందు ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము ప్రారంభమైందట. మరి అక్కడ 14,000 మంది శౌనకాది మహామునులు ఒక గురువును దొరికించుకున్నారట. ఆ గురువు పేరు సూత్రవారు. మరి ఆ యొక్క సూత్రవారిని ఆ గురువుని దర్శించుకొని, అయ్యా మేము తినడానికి తిండి లేక చాలా దరిద్రాన్ని అనుభవిస్తున్నాము, ఎన్ని పూజలు చేసినప్పటికి కూడా వ్యర్థంగా మరి మాకు ఎలాంటి లాభం కూడా కలగడం లేదు. మరి ఏ పూజ ఆచరించడం వలన మరి ఈ యొక్క పూజ ఫలితం లభిస్తుంది, త్వరగా ఏ యొక్క పూజ యొక్క ఫలితం లభిస్తుందని ఆ యొక్క మరి శౌనకాది మహామునులంతా కలిసి ఆ యొక్క సూత్రవారిని అడగగా మరి ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఈ వ్రత వృత్తాంతం ఏంది తెలుసుకోవడం కొరకై ఆ నారద మహాముని అన్ని లోకాలు తిరుగుతూ తిరుగుతూ భూలోకానికి మొత్తం లోక సంచారి నారదుల వారు.
సో వన్ సైడ్ కథ అవుతుంటే ఇంకో సైడ్ క్లింకారా పాప మంచిగా పడుకుందండి, బాగా విసిగిచ్చి పడుకుంది. సో కథ చూడండి ఎంత బాగా చెప్తున్నారో పంతులు గారు.
పూజించినట్లయితే ఆ యొక్క వ్రతం చేసుకున్నట్లయితే వారు ఏ కోరికల చేత పూజ చేసుకుంటారో వాళ్ళకు ఆ యొక్క కోరికలు నెరవేరుతాయని ఆ యొక్క సత్యనారాయణ స్వామి మరి ఈ నారద మహామునికి చెప్పాడట. ఈ నారద మహాముని వచ్చి మళ్ళీ ఈ వ్రతం వృత్తాంతం అంతా ఇది ఇలా చేసుకోవడం వల్ల మీ యొక్క దరిద్రం పోతుంది, ఈ వ్రతం చేయడం వల్ల ఇన్ని లాభాలు అనేకమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. అందుకే ఈ యొక్క వ్రతం, మరి ఈ వ్రతం ఎప్పుడు చేసుకోవాలట అంటే ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు చేసుకునేది ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమట. మరి విశేషంగా పౌర్ణమి తిథి యందు కూడా వ్రతం చేసుకోవచ్చు. ఎవరి శక్తి కొలది కూడా ఆ యొక్క శక్తి కొలది వ్రతాన్ని చేసుకోవాలట. మరి భగవంతుని పెట్టే ప్రసాదం ఏమిటయ్యా అని అడగా పంచామృతం అని చెప్పాలట. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ పంచామృతాల చేత నన్ను అభిషేకం చేసుకుని గణపతి నవగ్రహ అష్టదిక్పాల పాలకుల యొక్క ఆరాధన చేసిన అనంతరం నన్ను అభిషేకం చేసుకుని ఒక పీటలా పూజించుకుని అందులో నన్ను ఒక చక్కటి గుడకలో పెట్టుకొని ఆ యొక్క ఇలా నవగ్రహాల యొక్క ఆరాధన గణపతి ఆరాధన చేసిన అనంతరం కూడా నన్ను ఆరాధన చేసి భక్తి శ్రద్ధాపూర్వకంగా ఎవరైతే వ్రతాలు చేసుకుంటారో మరి ఆ యొక్క సత్యనారాయణ స్వామిని తలుచుకుంటూ ఆ యొక్క వ్రతం చేసుకున్నట్లయితే వాళ్ళు భోగభాగ్యాలను కూడా అనుభవిస్తారు. మరి వాళ్ళు కూడా బ్రతుకున్నంతకాలం సుఖాన్ని అనుభవించి అంత్యమందు వైకుంఠం వెళ్ళి మోక్షం పొందుతారని శుక్రవారం 14,000 మంది శౌనకాది మహాముని వ్రత విధానమిది శ్రీ శ్రీ స్కాందపురాణే ఇది ప్రథమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామి భగవానికి.
ఒక సైడ్ కథ జరుగుతుంటే ఇంకో సైడ్ పాపం కోతులు నిలగొట్టే బిజీలో ఉన్నారండి వీళ్ళిద్దరూ. సో అట్లా
ఆ తెలుగువాడు సైతం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ అతను కూడా తన యథాశక్తి కొరకు ఆ సత్యనారాయణ స్వామిని మరవకుండా వ్రతాన్ని ఆచరిస్తూ బ్రతుకున్నంతకాలం తన సుఖాన్ని అనుభవిస్తూ అంత్యమందు వైకుంఠం వెళ్ళి మోక్షం పొందినని శుక్రవారం 14,000 మంది శౌనకాది మహామునుల చెప్పిన విధానం శ్రీ శ్రీ స్కందపురాణే ద్వితీయోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామి భగవానికి. పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి మంగళారతి ఇవ్వండి.
ఇంకా ఫైనల్గా అయితే కథ కంప్లీట్ అయిపోయిందండి. మామయ్య కొబ్బరికాయ కొడుతున్నారనమాట. సో పంతులు గారు చాలా మంచిగా చెప్పినారండి కథ అయితే మంచిగా వినిపించింది. అంటే మన కాన్సన్ట్రేషన్ కొంచెం తప్పినా కూడా ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, అంత బాగా చెప్పినారనమాట. సో కథ అయిపోగానే ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఉంటాయి సతాయించినాయండి.
కథ జరుగుతున్నంతసేపు కోతులు అయితే బాగా.
ఒకటే సౌండ్, షెడ్ కదా అంత పైన ఫుల్ సౌండ్. అయితే ఇంకా పంతులు గారు అట్లనే మంత్రాలు చదువుకుంటూ తిరుగుతుంటే కోతులు కనిపించినాయని వాటిని బెదిరిద్దామంటే వెళ్తుంటే మా ఆహాన్ చూడండి పంతులు గారి చేతిలో నుంచి కట్ట తీసుకొని మరీ బెదిరిస్తున్నాడు. వాడికి అంత సీనే లేదు పాపం, అవి మీదికి రాగానే భయపడతాడు. ఇంకా మంగళహారతి మాకు రావట్లేదు పాడదు నువ్వు నువ్వు అనుకుంటే ఇంకా పంతులు గారే పాడిండు చూడండి ఒకసారి.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా
కోతులు కొడుతున్నా చంపుతాడు కోతులు.
ఆరతులేరమ్మ.
నాన్న మంచిగా
ఏ వేలైనా
మంగళమనరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం,
ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం,
సరే.
అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంట దైవం.
నవరంలో వెలిసిన దైవం ప్రతి ఇంటికి. శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ స్వామికి మదిలోనే కోవెల
స్వామికి మదిలోనే కోవెల కడదామా, పరికాలాలు పసుపు కుంకుమ నిమ్మని కోరెదమా.
ఏంటి ఎవరైనా
శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మ, హారతులీరమ్మ.
ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలిసిన దైవం ప్రతి ఇంటికి దైవం.
ఏ శుభమైన ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంట శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులేవరమ్మ. మంగళమనరమ్మ జయమంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరము ఈ సుందరమూర్తికి వందనమనరమ్మ.
జయ మంగళం
శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులేవరమ్మ.
శ్రీ సత్యనారాయణ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ఆరతి పెట్టేది పని. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి జయామి. సత్యనారాయణ భగవానికి జై.
జై.
కరోమి. అన్నం పెట్టుకుని.
అక్కడికి వచ్చి బాగుంది అక్కడ అల్లుడికి.
ఇంకా మంగళహారతులు అయిపోగానే ఇంకా పంతులు గారు తీర్థ ప్రసాదాలు పెడుతున్నారండి. ఇంకా అత్తయ్య మామయ్యకి పెట్టిన తర్వాత ఇంకా ఏంటంటే కథ కదిలించడం అంటారు కదా, సో అది జరుగుతుందన్నమాట. సో కదిలిచ్చేసిన తర్వాత మళ్ళీ మేము టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఇంకా అప్పటికే క్లింకార పాప లేచింది. వీళ్ళిద్దరికీ మంచి బాండింగ్ ఉంటుందండి, బాగా రియాక్ట్ అవుతుంటుంది మా సాయికి అయితే. సో అట్లా ఆడుతుంది అనమాట నిద్రలో నుంచి లేచి. చూడండి ఒకసారి నవ్వుతుంటుంది, క్లాప్స్ కొడుతుంటుంది. అదిగోండి, ఎవరైనా సరే ఇట్లా పిలిస్తే ఇట్లా అవుతుంది అనమాట. సో అట్లా సో అందరికీ తీర్థప్రసాదాలు పెట్టేసిన తర్వాత ఇంకా అదే చెప్పినాను కదండి, సత్యనారాయణ స్వామి పీట కదిలిస్తారు, కత్త పీట. సో అట్లా. అండ్ ఇక్కడైతే అక్కడ ఈ వినాయకుడు, సరస్వతి మాత, లక్ష్మీ మాత, వెంకటేశ్వర స్వామి ఉండే అనమాట. ఇంకా ఫైనలీ పీట అయితే కథపీట కదిలిస్తున్నారండి పంతులు గారు. సో ఇదంతా కదిలించిన తర్వాత ఇంకా అందరూ ఆశీర్వాదాలు అంటారు కదా, అంటే ఇప్పుడు అత్తయ్య ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు, అట్లా వదిన వాళ్ళు అందరూ ఇట్లా ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఎందుకంటే కథ చెప్పించుకున్నారు కదా, ఎంత ఏదైనా పత్తి ప్రత్యక్ష దైవం అంటారు కదా ఎవరికైనా. సో అది మా మామయ్య చూడండి మంచిగా ఆశీర్వదిస్తున్నారనమాట. సో అట్లా ఇంకా మా సాయి కూడా తొందరగా పెళ్ళి కావాలని చెప్పి ఆశీర్వాదం ఇస్తున్నారు మామయ్య, వినండి మీరు కూడా.
జల్దీ పెళ్లి చేసుకో, నేను చూస్తాం రా మేము, ఇంకా మేము పట్టుకునే కాలం చేసుకో చేసుకో, మంచిగా మొక్కు, మంచిగా పెళ్లి చేసుకో బిడ్డ, మంచిగా చేసుకోరా, ఈ సంవత్సరం చేసుకో బిడ్డ పెళ్లి, మేము చూస్తాం రా. సీత కూడా చూస్తాం.
సో ఇట్లా అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళినామండి. అంటే కింద ఫస్ట్ మనం పైన మెయిన్ టెంపుల్కి వెళ్ళాం కదా, ఇది కింద ఉండే టెంపుల్ అనమాట. సో ఇంకెళ్ళి మనకి ఎట్లయినా ఆ రోజు క్రౌడ్ లేరు కాబట్టి మంచి గర్భగుడిలో మంచిగా కొంతసేపు టైం స్పెండ్ చేసి, అంటే టైం స్పెండ్ అని కాదు, దేవుడి దగ్గర మంచిగా నించొని ప్రశాంతంగా పూజ చేయించుకున్నామండి. పంతులు గారు అర్చన అది చేస్తున్నారు చూడండి మీరు కూడా.
హరిచరణ్, కవిత, సాయి దీక్షిత్, యాదమ్మ, యాదమ్మ,
హరిచరణనామస్య, హరితానామస్య, సాయి దీక్షితనామస్య, యాదమ్మ నామస్య యజమానస్య సహ కుటుంబాన
శ్రీలత,
చెరుకునూరల గోత్రం, చెరుకునూరల గోత్రం, చంద్రారెడ్డి, శ్రీలత,
చెరుకునూరుల గోత్రోవస్య చంద్రారెడ్డి నామస్య, ధర్మశ్రీలతానామస్య సహ కుటుంబాన.
అంతే.
ఇంకా అర్చన అయిపోగానే మంగళహారతి ఇచ్చినారండి పంతులు గారు. చూడండి స్వామివారు ఎంత కలగున్నారు కదా. సో మంగళహారతి తర్వాత అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చేసినారు. అయితే మేమైతే ఎప్పుడు వెళ్ళినా మంచిగా అనిపిస్తుందండి ఇంటి దేవుడి దగ్గరికి. ఇంకా పంతులు గారు ఇట్లా స్వామివారి దగ్గర ఉన్న అరటిపళ్ళు పువ్వులు ఇట్లా ఆశీర్వచనం లాగిస్తారు. సో చాలా మంచి జరిగిందండి ఒడిబియ్యం సత్యనారాయణ కథ అనమాట. ఇది అత్తయ్య మొక్క అనమాట. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఇదండి. ఫ్యామిలీతో హ్యాపీగా ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళాం ఒడిబియ్యం అండ్ సత్యనారాయణ కథ కోసం, సత్యనారాయణ స్వామి కథ కోసం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.